వర్షాకాలం కావడంతో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. ఊర్లు, పల్లెలు మలేరియా, డెంగీ వంటి విషజ్వరాలతో మంచాన పడుతున్నాయి. ప్రైవేట్లో వైద్యం పేదలకు అందని ద్రాక్షగా నిలిచిన వేళ ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవల కొరత, సిబ్బంది నిర్లక్ష్యం రోగుల పాలిట శాపంగా మారుతోంది. వానాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలుతుండటంతో ప్రజలు ఆసుపత్రులకు పోటెత్తుతున్నారు. అయితే ప్రభుత్వ దవాఖానాల్లో సౌకర్యాల కొరత, సిబ్బంది నిర్లక్ష్యంతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విషజ్వరాలు, డెంగీ, మలేరియా వ్యాధులతో నల్గొండ జిల్లా మిర్యాలగూడలో 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రికి బాధితులు క్యూ కడుతున్నారు. వార్డులలో సరిపడా బెడ్లు లేక వరండాలో ఉంచి చికిత్స అందించే పరిస్థితి ఏర్పడుతోంది. వారం రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స పొందినా ఏమాత్రం జ్వరం తగ్గట్లేదని, నర్సులు సరిగ్గా పట్టించుకోవట్లేదని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టింది ఎందుకు? పేదల కోసమే కదా సార్. డబ్బు లేక నాకు వెళ్ళకొచ్చే ట్రీట్మెంట్, అదే డబ్బులు ఉంటే ప్రైవేట్ పోయి ట్రీట్మెంట్ తీసుకుంటాం కదా సార్. మేము కూడా మరి అట్లా చేసేది ఎక్కడ వాళ్ళు? మా బాబుకు జ్వరం వచ్చింది కానీ అటుకొచ్చి 5 రోజులు కానీ కొంచెం కూడా తగ్గలేదు, కాళ్ళ నొప్పులు తగ్గలేదు, జ్వరం తగ్గలేదు. నైట్ తలనొప్పి, కాళ్ళ నొప్పి బాగా వస్తుంది. ఏంది మేడం అంటే తగ్గుద్దామా, ఇప్పుడు టైం పట్టుద్దాం తగ్గేటాకు, ఇప్పుడు తగ్గనగా తగ్గుద్దని చెప్పి మాట్లాడతారు వాళ్ళు. గట్టిగా మాట్లాడితే ఇలా డిశ్చార్జ్ చేస్తామని మాట్లాడతారు, బెదిరిస్తారు వాళ్ళు. అంతే తప్పితే ఏం లేదు సార్. మాకు పట్టించుకునే వాళ్ళే లేరు సార్. స్కానింగ్లు బయట తీసుకోమని చెప్తారు, రక్త పరీక్ష తీసుకోతే ఏదైనా వస్తే బయట చూపించుకోరమ్మా, నల్లగొండ పోరమ్మా, నల్లగొండ రాష్ట్రం పోరమ్మా అని చెప్తారు సార్. లేక నాకు ఇళ్ళకి వచ్చేది మేము.
ఒక బెడ్ లేకుంటే తీసుకుపోయి అలా వేసిండ్రు. రోజు అట్కి అలా వద్దు, వేరే దాంట్లోకి రావాలి, ఇళ్ళకన్నా ఇళ్ళకన్నా అంటే ఏది ఖాళీగా లేదు. నేను ఎడుపోను, అలానే హార్ట్ పేషెంట్ నేను, ఎడుపోను నేను.
జ్వరం వచ్చిందని వచ్చిన సార్, 3 డేస్ అవుతుంది నేను వచ్చి. అసలు ఏం తక్కువ కావట్లేదు సార్ నాకు. ట్రీట్మెంట్ సరిగా లేదు, ఏది లేదు సార్ నాకు. పొద్దుగుకులు మంచిగా ఉంటుంది, నైట్ పూట 2-3 ఇంటప్పుడు బాగా జ్వరం కలుగుతుంది. ఉనుక్కుంటా కూకుంటున్నా కానీ ఇది పోతే ఏం పట్టించుకోవట్లే, ఎక్కడ పట్టించుకోవట్లే. తడిగుడ్డ పెట్టి తుడుసమ్మా, అదే తక్కువ అవుతుంది అంటారు కానీ సూదులు వేయట్లేమ్మా, మెడిసిన్స్ వేయట్లే, ఏమి వేయట్లేదు సార్ నాకు.
ఆసుపత్రిలో సరిపడా మందులు అందుబాటులో లేకపోవడంతో బయట అధిక ధరలకు కొనాల్సి వస్తోందని రోగులు చెబుతున్నారు. వార్డులలో ఫ్యాన్లు, తాగునీరు వంటి కనీస సౌకర్యాలు లేవని ఆందోళన వెలిబుచ్చుతున్నారు.
పేషెంట్ వచ్చింది, బెడ్షీట్స్ లేవు, వాటర్ లేదు, రెస్పాన్సిబిలిటీ అయితే ఎవరికి లేదు, కంఫర్ట్స్ అయితే అస్సలే లేదు. మ్యాక్సిమం ఎవరు పట్టించుకోమన్నా కానీ వస్తారు, వాళ్ళు వస్తారు, ఆ వార్డులో వాళ్ళు వస్తారు, ఈ వార్డులో వస్తారు అని చెప్తారు. కానీ మ్యాక్సిమం అయితే ఎవరైతే చేయట్లేరు. వాష్రూమ్స్ కూడా చూడండి, వాటర్ పైప్ అంటే మోటార్ పైన ఏం చేయాలని మాట్లాడుతున్నారు. ఫిల్టర్ వాటర్ కూడా లేవు, క్లీన్ అసలు లేదు.
గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన సదుపాయం లేదు, బెడ్లు రూమ్లలో అడ్డగోలుగా పండుకోబెడుతున్నారు, డాక్టర్ల వసతి లేదు. ఓన్లీ కేవలం నర్సులు పొద్దున చూసి ఏదో టాబ్లెట్ ఇచ్చిపోతున్నారు. పేషెంట్కి సీరియస్గా ఉన్న ఇక్కడ మా వల్ల కాదు హైదరాబాద్ తీసుకోవాలని చెప్పి ఏదో మాయ మాటలు చెప్తారు. తక్షణ రాజ్యం అయిపోయింది. గవర్నమెంట్ హాస్పిటల్లో పైన ఫ్యాన్లు లేవు, పేరుకే ఐసీయూ, అలా ఓన్లీ ఏసీ ఉంటుంది కానీ ఏసీ ఆన్ అయ్యే పరిస్థితి ఉండదు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి డిఎంహెచ్ఓ గారు తగిన చర్య.
రోగుల ఆరోగ్యంతో ఆడుకోకుండా స్థానిక ప్రజాప్రతినిధులు, డిఎంహెచ్ఓ స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.